Hi hello friends, welcome to Saha Telugu quotations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో Seemantham పార్ట్ వన్ వీడియో చూసారు కదండి. ఈ వీడియో వచ్చేసరికి పార్ట్ టూ వీడియో అనమాట. అసలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా అందరూ ప్లేట్స్ అయితే ఇంకా అక్కడ చైర్ దగ్గర అయితే కింద పెట్టేశారనమాట. స్టూడియో అతనైతే ఫొటోస్ అయితే చాలా అంటే చాలా బాగా తీశారండి. సో ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఎక్కడికి ఎనీ ప్లేసెస్ ఏ ప్లేస్కైనా వస్తారనమాట. మన ఇండియా సరౌండింగ్స్ ఏ ప్లేసెస్కైనా వస్తారండి. సో మీకు ఎవరికైనా స్టూడియో అతని నెంబర్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కూర్చోబెట్టడానికి అయితే తీసుకువెళ్తున్నారనమాట. స్టూడియో అతను అయితే చాలా అంటే చాలా బాగా తీశారండి. ఫొటోస్ ఏంటి, వీడియోస్ ఏంటి, చాలా అంటే చాలా బాగా తీశారు. స్టిల్స్ కూడా. సో ప్రతి స్టిల్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి అన్నది. సో నేను ఫొటోస్ యాడ్ చేస్తాను కదా, సో ఆ వీడియో చూసి అయితే నచ్చితే స్టూడియో అతని నెంబర్ అయితే నేను కామెంట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే మన ఇండియాలో సరౌండింగ్స్ ఎక్కడైనా సరే, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే తనైతే అవైలబుల్గా ఉంటారు. సో మీకు కావాలంటే నెంబర్ అయితే ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా తీస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అమ్మ పిన్ని శారీ పట్టుకున్నది అమ్మ, ఇటు సైడ్ బొట్టు పెట్టేది పిన్ని అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు శారీ పెడతారు కదండి శ్రీమంతానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి గంధం బొట్టు అనమాట. గంధం బొట్టు చాలా అందంగా ఉంటుంది కదా. నాకైతే ఆ స్మెల్ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందులో సెంట్ వేస్తారు కదా, మేము వేసాము. గంధం బొట్టు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. శ్రీమంతానికి ఏంటి ఇలాంటి ఫంక్షన్స్కి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇంకా అక్షింతలు వేసి అమ్మ వాళ్ళు శారీ అయితే పెట్టారనమాట. ఇంకా అక్షింతలు వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే శారీ అయితే మార్చేసాను అనమాట. శారీ చూసారు కదండి, ఈ బ్లౌజు డిజైన్ వచ్చేసరికి మా ఊర్లోనే చేపించుకున్నాను అనమాట. ఇక్కడ అందరూ రెడీ చేస్తున్నట్టుగా అయితే చూసారు. రెడీ చేస్తున్నట్టుగా వీడియో అయితే తీ దిగారనమాట. వీడియో తీస్తుంటే మేము రెడీ చేసినట్టు ఉంటుంది, మేము రెడీ చేసినట్టు ఉంటుందని దిగారనమాట. రెడీ చేసినప్పుడు దిగలేదు కదా, ఇంకా లాస్ట్లో మేము రెడీ చేసినట్టు ఉంటుంది కదా అని అయితే క్లిప్ అయితే తీసుకుని ఉంచుకున్నారు. ఇంకా తిని వచ్చేసరికి మా ఫ్రెండ్ గాయత్రి అనమాట. ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చేసారు, ఇంకా కూర్చున్నారు. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా సమ్మర్ ఒకటి కదా, ఇంకా వేడైతే చాలా బాగుందన్నమాట.
ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఇక్కడ మా హస్బెండ్ లేరు అనుకోవచ్చు, తను దుబాయ్లో ఉన్నారనమాట. డెలివరీ టైంకి అయితే వచ్చారు. ఉయ్యాల ఫంక్షన్ అప్పుడైతే వచ్చారనమాట. డెలివరీకి కూడా రాలేకపోయారు. ఇంకా అందరూ అక్షింతలు వేసిన తర్వాత స్వీట్ తినిపించాలి అని ఉంటుంది కదా, స్వీట్ అయితే తినిపించేశారనమాట. అందరూ తలకో స్వీట్ మేము తినిపించాలని మేము మేము తినిపించాలని మేము అయితే తినిపించారనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఫ్రేమ్ ఉంది కదండి, అదైతే నేనే డ్రా చేశాను. అలా అలా ఒక ఫోటో అయితే నేను చూసాను, దాన్ని బట్టి అయితే ఏదో నాకు వచ్చినట్టుగా అయితే డ్రా చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అక్షింతలే కాకుండా స్వీట్ కూడా తినిపించి అయితే వెళ్ళారు. ఇక్కడ ఓ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట మా నానమ్మ.
నానిని పెట్టుకోండి అక్క. నాని
మేడం మీరు కొంచెం ఇంకా కొంచెం ముందుకు జరగండి. మీరు అక్కడ
వెళ్ళు
స్మైల్ చేయాలి,
అయిపోద్ది. నేను
స్మైల్ చేయాలండి. ఇంకా
ఫుల్లా వీడియో అంట, ఏదో ఎడిటింగ్ చేస్తుందని.
ఫోటో తీస్తున్నావా వీడియో? అది ఎందుకు వీడియో అంతసేపు?
నుంచోరా ఒక్క నిమిషం.
ఒకసారి ఒకసారి స్మైల్ చేయాలండి ఇంకా. ఓకే
నాని వెళ్ళు. నాని
ఓకే
వాళ్ళిద్దరినే తీయండి విడిగా. నువ్వు తప్పుకో.
ఉండు, ముగ్గురిని ఒకసారి తీసే నీ ఫ్యామిలీ
ఫ్యామిలీ
ఫోన్ ఫోన్
తప్పుకుంటుంది.
వీడియో వీడియో వచ్చేయండి.
రీల్స్ చేస్తున్నారా?
ఉమ్. ఏ?
దగ్గర జరగండి. ఓకే, కొంచెం చెంగు జరగండి. ఓకే, పెట్టండి. ఓకే, ఒకసారి స్వీట్ కింద దింపండి. ఫోటో అయిపోయిన తర్వాత పెడుతుంది. ఓకే, ఎలా చూడండి ఒకసారి. ఓకే, స్మైల్ చాలు. ఓకే, పెట్టండి. ఓకే, ఎలా చూడండి మేడం. స్మైల్ చాలు. ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే, మీరు కూడా ఇటు వచ్చండి, ఇటువైపు వచ్చి పెట్టండి. ఒకసారి పెట్టండి. ఓకే, ఎలా చూడండి ఒకసారి. ఎలా చూడాలి, ఎలా? ఓకే,
అక్క చెల్లెలు ముగ్గురు కూర్చోండి. పెద్దమ్మాయి
ఇంకా ఈ శారీతో అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు ఈ శారీ కట్టుకున్నప్పుడు.
కొంచెం దగ్గర చేయండి.
ఇంకా నెక్స్ట్ ఇంకో శారీ అయితే కట్టుకున్నాను అనమాట. దాంతో వీడియో అయితే ఏం తీయలేదు కానీ ఫొటోస్ అయితే దిగాను. ఆ ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత అమ్మ నాకు తినిపిస్తుంది. ఇంకా బయట వచ్చేసరికి రిలేటివ్స్ అందరూ కూడా భోజనం చేస్తున్నారనమాట. సో అప్పట్లో మీకు గుర్తుందో లేదో చికెన్ అయితే బ్యాన్ అయ్యిందన్నారు. చికెన్ లేదు, చికెన్ తినకూడదు అన్నారు. ఇంకా అన్నీ మటన్, మటన్ బిర్యానీ, ఫిష్, అలాగే స్వీట్ అన్నీ మటన్తో అనమాట. ఇంకా అన్నీ కూడా. ఇంకా అప్పుడే ఆ నా శ్రీమంతం అప్పుడే చికెన్ తినకూడదు అన్నారు. ఇంకా నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అందరూ తినేసారనమాట. అప్పుడే నా శ్రీమంతం.
పిల్లడు వచ్చాడమ్మా.
ఇక్కడ చిన్నపిల్ల నేను అన్నాను కదండి, తను తీస్తుంది అనమాట. అందుకే వాళ్ళు ఆడిస్తున్నారు అలాగా.
పెరుగు చట్నీనా?
సో అంతేనండి, ఫంక్షన్ అయిపోయిన తర్వాత భోజనం చేసి అయితే వెళ్ళారు. సో ఇంకా వచ్చేసి ఇంకా ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ Vlog వచ్చేసరికి అవుట్డోర్ షూట్ అన్నాను కదండి. సో అది రాజమండ్రిలో ఎక్కడ అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను లాస్ట్లో యాడ్ చేసిన ఫొటోస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా భోజనం చేసి జాకెట్ ముక్కలు తీసుకొని వాళ్ళు తెచ్చిన స్వీట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒకటి వేసి కవర్ ప్యాక్ చేసి అయితే స్వీట్స్ని కూడా ఇచ్చారనమాట. బొట్టు పెట్టి జాకెట్ ముక్క అలాగే స్వీట్స్ ఇచ్చి అయితే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసి అయితే పంపించాము.
వాళ్ళు వెళ్ళేసరికి ఫోర్ అలా అయ్యింది, ఫోర్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా అందరికీ కూడా అమ్మ బొట్టు పెట్టి జాకెట్ ముక్క అలాగే స్వీట్స్ ఇచ్చి అయితే పంపించారు. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఎలా జరిగిందో మీరే చెప్పాలి. ఇంకా జాకెట్ ముక్కలు వచ్చిన వాళ్ళకి నచ్చిన ముక్క తీసుకోమని అయితే చెప్తుంది అమ్మ. ఇంకా ఏ ఏదైనా ఒకటే కదా, అదే వాళ్ళకి నచ్చింది తీసుకుంటారా అని అయితే కరెక్ట్ అక్కడ పెట్టేసి నచ్చిన ముక్క తీసుకోమని బొట్టు పెట్టి స్వీట్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు. ఫంక్షన్ హడావడి అయితే అయిపోయింది. ఇంకా మా అత్తయ్య, తమ్ముడు, అన్నయ్య అనమాట ముగ్గురు కలిసి ఫోటో అయితే దిగారు ఫోటో. సో వెళ్ళిపోయారు. ఇంకా హడావడి మొత్తం అయిపోయింది. లాస్ట్లో అయితే నేను శశి స్కూల్లో చేసిన స్టాఫ్ అయితే ముగ్గురు వచ్చారనమాట. లాస్ట్లో వచ్చారు. అసలే శశి అంటేనే పర్మిషన్ ఇవ్వరు కదా, సో అందుకే లాస్ట్లో ఫోర్కి అలా వచ్చారనమాట. ఇంకా చూసారు కదండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you to next video. Bye.